అందరికీ నమస్కారం. నా పేరు శ్రీరాములు సిద్ధాంతి స్వామి. అష్టకాల భైరవ భైరవి సమేత ఆలయం, ఎదురుబండపైన, బొమ్మరాసుపల్లి గ్రామం, నిడుగుంట పోస్ట్, పెద్దపంజాని మండలం, చిత్తూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. భక్తాదులారా, ఈ ఈ అష్టకాల భైరవ ఆలయానికి ఏం ప్రత్యేకత ఏమంటే ఇక్కడ నిత్య హోమ హోమాలు జరుపు జరపబడను. ఇక్కడ పెళ్లి కాని వారు కానీ, బిడ్డలు లేని వారు కానీ, ఆర్థిక ఇబ్బందులు, కోర్టు కేసులు, ఏ సమస్యకైనా ఇక్కడ వచ్చి హోమాలు జరిపించుకోవాలి. ఇక్కడ రెగ్యులర్గా ఏ హోమాలు జరుగుతాయంటే స్వర్ణాకర్షణ భైరవ హోమం, కాలభైరవ హోమం, మృత్యుంజయ హోమం, గణపతి హోమం, ఈ అఘోర పాశుపత హోమం. ఈ హోమాలన్నీ కూడా రెగ్యులర్గా ఇక్కడ జరపబడును. భక్తాదులకి ఏమంటే ఈ సమస్యలు దేనికైనా కానీ చేయొచ్చు. హోమాల్లో రెండు విధాలు. ఒకటేమిటంటే నవగ్రహ శాంతి, నవగ్రహ దోషాలు. ఈ దోషాలకు చేసుకునే వచ్చి ఆలయంలోనే చేసుకోవాలి, ఇంట్లో చేసుకోకూడదు. ఇంట్లో చేసుకుంటే చెడ్డ. ఈ దోషాలకు వచ్చి ఖచ్చితంగా ఆలయంలో చేసుకుంటే బాగుంటుంది. అది కాకుండా ఇక్కడున్న కలియుగం ప్రకారము కాలభైరవ గుడిలో చేసుకుంటే ఆయనే కాలానికి అధిపతి. ఆ కాలానికి అధిపతి కాబట్టి ఆయన గుడిలో చేసుకుంటే చాలా బాగా ప్రతిఫలం వస్తుంది. ఇప్పుడు వరకు ఈ ఆలయంలో రెండు వేలకు పైబడి హోమాలు జరపబడింది. ఈ ఆలయానికి వచ్చి కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర నుంచి భక్తులు తండోపతండాలుగా వస్తారు. ఈ వచ్చిన భక్తుల్లో ఎంతో కొంతమంది ఇక్కడ హోమాలు జరపబడుతుంది. ఇదే విధంగా ప్రతిఫలం ప్రతిఫలంగా ఇండియాలోనే నలభై ఐదు అడుగుల కాలభైరవ విగ్రహాన్ని నిర్మాణంలో నిర్మాణ దశలో ఉంది, జరిపిస్తున్నాం. ఏ ఒక్కరైనా ఇక్కడ వచ్చి వీక్షించవచ్చు. చాలా ఈ కాలభైరవేశ్వర టెంపుల్లో ఇప్పుడు వరకు ఇంచుమించు రెండు వేల హోమాలు జరిగినాయి. ఏ గ్రహ దోషానికైనా ఈ ఆలయం నందు హోమాలు జరిపించుకోవచ్చు. ఇక్కడ వచ్చి ప్రత్యేకంగా ఏమంటే ఇక్కడ ఏ గ్రహ దోషం ఉన్నా జాతక పరిశీలన చేసి ఆ దేశం జాతకంలో ఏ దోషం ఉందో చూసి ఆ దోషానికి కూడా ఇక్కడ హోమాలు జరిపించబడతాయి. అదేవిధంగా
ప్రతి నెల ఎన్ని హోమాలు జ
ప్ర ప్రతి నెల ఇక్కడ ఇరవై ఐదు హోమాలు జరుపుతారు. ఈ ఇరవై ఐదు హోమాల్లో ఐదు హోమాలు వచ్చి ప్రజలు బాగుండి చేసేది గుడి తరపున ఐదు హోమాలు జరుగుతాయి. బయట వాళ్ళ దగ్గర నుంచి ఇరవై హోమాలు ఇరవై హోమాలు మాత్రమే తీసుకుంటాం. ఈ దోషాలు ఎందుకు చేయాలంటే, మామూలుగా గుడికి పోయి దేవునికి దండం పెట్టడము, రావడము, ఏదో చేయడము, అభిషేకం చేయడం అంటే అది మామూలుగా రెట్టకి భుజానికి ఇంజక్షన్ వేసుకున్నంత మటుకు మాత్రమే ఫలితం ఇస్తుంది. హోమం చేస్తే నరానికి ఇంజక్షన్ వేసుకున్నంత ఫలితాన్ని ఇస్తాడు దేవుడు. అది కొంచెం స్పీడ్ స్పీడ్గా మీకు పరిష్కారం అనే దశకి చేరుకుంటుంది. హోమమో నారాయణ. మానవ జీవితంలో ఒక్కసారైనా మానవుడు హోమం జరిపిస్తే ఆయనకి అన్ని సిద్ధులు వస్తాయి. ఎవరన్నా భక్తులు ఎవరన్నా కానీ గ్రహ దోషాలకు బాధపడుతుంటే ఏ దోషానికైనా మీరు పూజ చేయించుకోవాలంటే ఈ భైరవ ఆలయముకి రండి, వచ్చి ఈ ఆలయంలో పూజ చేయించుకోండి. ఆ వేళ ఆ హోమాలు చేయించుకోవాలన్న మీకు దావా రూట్ ఎట్లా అంటే నా నెంబర్ చెప్తాను, nine four nine zero two seven one double five eight. ఈ నెంబర్కి సంప్రదించండి, మీకు అన్ని వివరాలు తెలుస్తాయి.